వారిద్దరి మనసులు కలిశాయి. వివాహ బంధంతో ఒకటవుదామని పెద్దలను ఒప్పించారు. 4 రోజుల క్రితమే ఏడడుగులు వేసి కొత్త జీవితం ఆరంభించారు. అంతలోనే విద్యుద్ఘాతం రూపంలో ఆ నవవధువును మృత్యువు కబళించగా ఆమె భర్త కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఈ విషాద ఘటన మంచిర్యాల జిల్లా నెన్నెల మండల కేంద్రంలో జరిగింది. నెన్నెలకు చెందిన జంబి స్వప్న, అదే గ్రామానికి చెందిన పల్లి సిద్ధు ప్రేమించుకున్నారు. పెద్దలను ఒప్పించి ఈ నెల 4న వివాహం చేసుకున్నారు. అత్తగారింటికి వెళ్లిన స్వప్న ఆదివారం ఉదయం స్నానం చేయడానికి వాటర్ హీటర్ వాడారు. ఆ సమయంలో భర్త సిద్ధు బయటికి వెళ్ళాడు. ఈ క్రమంలో విద్యుత్ పలుమార్లు ట్రిప్ అయింది. విద్యుత్ సరఫరా లేదనుకున్న స్వప్న నీటిలో చేయి పెట్టి హీటర్ తీశారు. దాంతో విద్యుదాఘాతానికి గురవడంతో కుటుంబ సభ్యులు నెన్నెల ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. పరీక్షించిన వైద్యులు ఆమె అప్పటికే మృతి చెందినట్టు చెప్పారు. సిద్ధుకు తండ్రి లేరు. తల్లి అనారోగ్యంతో బాధపడుతుంది. ఈ పరిస్థితుల్లో యువతి తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. మా ఇంటికి మహాలక్ష్మి వచ్చిందనుకుంటే విద్యుత్ ప్రమాదం విషాదాన్ని మిగిల్చిందని అతడు రోదించిన తీరు చూపరులకు కంటతడి పెట్టించింది. స్వప్న తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్టు ఎస్ఐ తెలిపారు. దురదృష్టకరం.